Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డారా, ఈ నాలుగవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారంలో తీరుగా మనం ఈ విధముగా ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ దేవదేవుని మహోన్నతమైన, మహిమాన్వితమైన, పరిశుద్ధమైన దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ ప్రభువారు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన, దీవెనకరమైన సమయమును బట్టి, దినాన్ని బట్టి ఆ ప్రభు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? ఆ ప్రభు ముఖదర్శనం ఏకువజాములో చేయడానికి ఉపక్రమిస్తూ ఉన్నారా? ఏకువజాములోనే ఆ దేవదేవుని ముఖదర్శనం చేస్తే ఈ దినమంతా నీకు శుభం కలుగుతుంది. దినమంతా ఆ దేవదేవుడు నిన్ను కాచి కాపాడుతాడు. నీ ప్రయాణాలలో, నీ డ్యూటీ విషయాల్లో, నీ ప్రతి గమనంలో ఆయన నిన్ను కాపాడుతాడు. అదీగాక నిన్నే కాదు, నీ ప్రార్థన నీ జీవితానికి, నీ కుటుంబానికి ఓ గోపురంగా ఉంటుంది, ఓ కంచెలా ఉంటుంది. ఈ ప్రార్థన వలన నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ రక్త సంబంధికులు, దైవ సేవకుడు అయితే నీ ఆత్మీయ బిడ్డలు, నీ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు అందరూ కూడా ఆ ప్రభు కృపలో ఈ దినమంతా క్షేమంగా కాపాడబడతారు. వారికి కంచె వలె నీ ప్రార్థన ఉంటుంది. యోబు గారికి తన బిడ్డల కోసము ప్రతి ఉదయకాలమున ఆయన మొట్టమొదటిగా దిన ప్రారంభంలో చేసే పని ఏంటంటే తన బిడ్డల కోసం ఆయన బలి అర్పించేవాడు, అనగా దేవుని ప్రార్థించేవాడు. తన బిడ్డలు యవన ప్రాయంలో ఉన్నారు, ఒకవేళ ప్రభువుకు ఏమైనా ఆయాసకరమైన మార్గంలో నడుస్తున్నారేమో, ఆ బిడ్డలకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఆ బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగాను జీవించాలని, క్షేమకరంగా ఉండాలని ప్రతిదిన ఉదయకాలంలో ఆయన చేసే ఆ ప్రార్థన, ఆ బలి ఆ బిడ్డలకు కంచె వలె ఉంటుంది. యోబు గారు తన బిడ్డల కోసం అనుదినము ఈ విధంగా దేవునికి బలి అర్పించేవారు ఉదయకాల సమయంలోనే, అనగా ఎక్కువ జామునే.
ఒక బలి అర్పించాలంటే దానికి ఎంతో సిద్ధపాటు కావాలి. ప్రతిదినం ప్రతిదినం ముందుగానే సిద్ధపడేవాడు ప్రభువు సన్నిధిలో దేవునికి బలి అర్పించడానికి, తన బిడ్డల కోసం, తన కుటుంబం కోసం, తన కోసం ఆయన చేసే ఈ ప్రార్థన వల్ల ఆ కుటుంబం ఎంతో సుభిక్షంగా ఆ దేవు ఆయన యొక్క ప్రార్థన తన బిడ్డలకు ఒక ప్రాకారంగా ఉండింది కదా, మనకు తెలుసు. ఆ విధంగా నీవు కూడా నీ బిడ్డలకు ఒక ప్రార్థనా కా ప్రాకారంగా, ప్రార్థనా గోపురంగా నీవు కుటుంబంలో ఉండాలి. తల్లిదండ్రిగా లేక నువ్వు నీ కుటుంబంలో ఒక సభ్యుడిగా నువ్వు ప్రార్థించాలి. నీ చేతులెత్తి వేకువజాములు ఉదయకాలంలో ఆ ప్రభు ముఖదర్శనం చేస్తే నీ కుటుంబానికి ఒక ప్రార్థన కంచెగా ఉంటుంది కదా. ఆ విధంగా చేయడానికి మనమందరం ఉపక్రమించాలి, ఆ విధంగా చేయాలి. మంచిది ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక ధారావాహికను గత జనవరి నెల నుండి మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనానికి వచ్చాం. అక్కడ ప్రియుడంటూ ఉన్నాడు, నా ప్రియురాలా, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చేదను. ప్రియురాలు అని తన యొక్క ప్రియ తన యొక్క ప్రియురాలు అని తను ప్రేమించే వ్యక్తిని ఆయన పిలుస్తూ ఉన్నాడు. తన వ్యక్తిని పిలుస్తూ ఉన్నాడు. ప్రియమైన వారుగా ఉండాలి. ఇక్కడ ప్రియుడికి ప్రియమైన వారిగా ఉండాలంటే మనము కొన్ని లక్షణాలను ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అది మొట్టమొదటిది, ధన్యకరమైన జీవితం జీవించాలి. ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు అంటే సంకీర్తనలో కీర్తనాకారుడు యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించేవాడు ధన్యుడు అని. అలాగే దేవుని ధర్మశాస్త్రమును ఏకోజాములోనే ఉదయకాలంలోనే ధ్యానించేవాడు ధన్యులు అని. ధన్యకరమైన జీవితం నువ్వు జీవిస్తే ఆయనకి ప్రియమైన వారిగా నువ్వు ఉంటావు. దేవుని ధర్మశాస్త్రమును ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని చదవాలి. అందుకే చెప్తూ ఉంటాం, ఒకటి రెండు అధ్యాయాలు ఎక్కువ జాములోనే నువ్వు చదవాలి అని. అలాగే క్రీస్తు ధర్మశాస్త్రంలో ఎవరు ధన్యులు అని ఆయన మొట్టమొదటి ప్రసంగంలోనే, కొండ మీద ప్రసంగం, దాన్ని క్రీస్తు ధర్మశాస్త్రం అంటాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని నిన్న మనం ధ్యానం చేసుకున్నాం. అలాగే ప్రియులారా, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. నువ్వు దేని విషయం దుఃఖపడాలి?
యేసుక్రీస్తు ప్రభుకు ప్రియమైన వారుగా ఉండాలంటే, నీ ప్రియుడికి నువ్వు ప్రియమైన వారుగా ఉండాలంటే విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేయాలి. దేనికి విరిగి నలిగిన హృదయం? దేనికి కన్నీటి ప్రార్థన? మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి మన హృదయాన్ని, నీ కన్నీ నీ కన్నీటి బాష్ప బిందువులు నీ హృదయాన్ని శుద్ధి చేస్తాయి. ఆ ప్రభు దగ్గర కన్నీటి ప్రార్థన చేసే అనుభవంలోకి మనందరము వెళ్ళాలి. అప్పుడు ఆయన మనల్ని ఓదారుస్తాడు. ఆయన ఓదార్పే వేరే లెవెల్లో ఉంటుంది. అది లోక సంబంధమైన మనుషులు ఇచ్చే ఓదార్పు కాదు. ఆయనకు మనం ప్రియమైన వారుగా జీవించాలంటే విరిగి నలిగిన హృదయం కలిగిన ప్రార్థన అంటే కన్నీటి ప్రార్థన చేయాలి. చూడండి, ఏదైనా ఒక శాపం లోకం మీదకి వస్తుంది, లేక మన కుటుంబం మీదకి వస్తుంది, లేక ఏదైనా ఒక శాపం దేశం మీదకి వస్తుందంటే పూర్వకాలంలో నినివే పట్టణస్థులు ఏ విధంగా వారు ఉపవసించి ప్రార్థించారు, గగ్గోలు పెట్టారు, ఏడ్చారు, కన్నీరు కార్చారు, గోనిపట్ట కట్టుకున్నారు, బూడిద పోసుకున్నారు, ఉపవాసం ఉన్నారు, కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ విధంగా వాళ్ళు ప్రార్థించినప్పుడు ఆ యొక్క నినివే పట్టణానికి మీదకు రావాల్సిన శాపాన్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అలాగే ప్రియులారా, మనకు బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు ఉన్నారు. యెషయా ప్రవక్త పెద్ద ప్రవక్తలలో మొదటి ప్రవక్త యెషయా ప్రవక్త. అలాగే ఇర్మియా, ఇర్మియా అంటే ఆయన ఎప్పుడు కూడా కన్నీటి ప్రార్థన చేసేవాడు. ఆయన విలాప వాక్యములు అనే ఒక గ్రంథాన్ని కూడా రాశాడు. ఆయన ఎప్పుడు కన్నీరు కార్చేవాడు, తన గురించి కాదు, తన యొక్క క్షేమం గురించి కాదు, తన యొక్క స్థితిని మార్చమని కాదు, తన యొక్క పరిస్థితులను చక్కదిద్దమని కాదు, తనకు ఆశీర్వాదాలు కావాలని కాదు, తను ఆశీర్వదింపబడాలని కాదు, తన ప్రజల కోసము, తను దే దేనికోసము ఏర్పాటు చేయబడ్డాడో, ప్రవక్తగా ఏ ప్రజలకు ప్రవక్తగా ఉంటూ ఉన్నాడో ఆ ప్రజల కోసము ఆయన నిరంతరము కన్నీటి ప్రార్థన చేసేవాడు. ఇర్మియా గారికి ఆయన కన్నీటి ప్రార్థన ప్రవక్త, ఎప్పుడు ఏడ్చే ప్రవక్త అనే ఒక పేరు కూడా ఉంది. విలాప వాక్యములు అనే గ్రంథాన్ని కూడా ఆయన రాశాడని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన కన్నీటి ప్రార్థన వలన ఇజ్రాయేలీలకు శాపకరమైన జీవితం కూడా ఆశీర్వాదకరంగా అనేక సమయాల్లో మారినట్లుగా మనం ఆ గ్రంథం చెప్తూ, ఆ గ్రంథం చదువుతూ ఉన్నప్పుడు, ఆ గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు మనము చూడగలం. కాబట్టి మనము ఎప్పుడు కూడా కన్నీటి ప్రార్థన చేయాలి. నాకు ఒక దైవజనుడు తెలుసు ప్రియులారా. మా ఆత్మీయ తండ్రి గారైన ఫిలిప్పయ్య గారి దగ్గర మేము పెరుగుతూ ఉన్నప్పుడు ఆత్మకూరులో రాజు పాస్టర్ గారని ఒక పాస్టర్ గారు ఉండేవారు. ఆయన పాట పాడినా కన్నీరు కార్చేవాడు, ప్రార్థించినా కన్నీరు కార్చేవాడు. దేవుని వాక్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా బోధిస్తూ ఉన్నప్పుడు కూడా కన్నీరు కార్చేవాడు. ఆయన గువ్వ కళ్ళులాగా ఎప్పుడు ఆయన కళ్ళు కన్నీటితో నిండి ఉండేవి. అంటే గువ్వ కళ్ళు అంటే ప్రియుడికి ఇష్టం, అంటే కన్నీటి ప్రార్థన అంటే ప్రియుడికి ఇష్టం. కాబట్టి ప్రియ ప్రియ దేవుని బిడ్డలారా, కన్నీటి ప్రార్థన అనుభవంలోకి మనం అందరం రావాలి. విరిగి నలిగిన హృదయంతో మనం ప్రార్థించాలి. ఎవరి కోసరం అండి? మొట్టమొదటిగా నీ కోసరము, నీ పిల్లల కోసరం, ఆ తదుపరి నీ కుటుంబం కోసరం, ఆ తదుపరి విశ్వాసుల కోసరం, ఆ తదుపరి నీ సంఘం కోసరం, ఆ తదుపరి ఈ లోకం కోసరం, ఈ లోకంలో ఉన్న ప్రతి బిడ్డ కోసరం మనం కన్నీటి ప్రార్థన చేసే ఒక ప్రార్థన వీరులుగా మనం ఉండాలి. అది ప్రభు చిత్తం. అప్పుడు ఆయన నిన్ను ఓదారుస్తాడు. నీకెప్పుడు ఓదార్పు ఉంటుంది. నువ్వెప్పుడు ఓదార్చబడతావు దేవుని చేత. ఈ ఓదార్పు పరలోక రాజ్యంలో నిరంతరం నీకు ఉంటుంది. నీ కన్నీటి బాష్ప బిందువులను ఆయన తుడుస్తాడు. నీ కన్నీరును నీ ఆయన ఆయన ఆనంద బాష్ప బిందువులుగా మారుస్తాడు. నీ జీవితాన్ని ఆయన, నీ జీవితాన్నే కాదు ప్రియులారా, నీ కుటుంబంలో ఉన్న బిడ్డల జీవితాలను, నీ ఆత్మీయ బిడ్డల జీవితాలను, అలాగే నీ సంఘాన్ని, నీ యొక్క నిన్ను దేవుని అనుసరించే బిడ్డలే కాదు, లోక సంబంధమైన బిడ్డలను కూడా దేవుడు మారుస్తాడు. నీ కన్నీటి ప్రార్థన అనేక మందికి రక్షణ మార్గంగా నువ్వు తయారు చేసుకోవాలి. ఒక రక్షణ మార్గం అనేక మందికి నువ్వు చూపించాలంటే నువ్వు కన్నీటి ప్రార్థన చేసే బిడ్డలా ఉండాలి. హల్లెలూయా. ఆ రాజయ్య గారండి, ఓహో ఎంత గొప్పగా ఆయన కన్నీరు కార్చేవాడో నాకు అర్థం కాదు. అయ్యగారు ఆయన చాలా పెద్ద ఆయన. ఆయనతో మేము యవ్వన బిడ్డలం. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యగారు మీరు ప్రార్థన మొదలు పెడితే కన్నీరు కారిపోతుంది, ఓ పాట పాడుతుంటే కన్నీరు గారుస్తారు, దేవుని వాక్యం చెప్తూ ఉంటే మీరు కన్నీరు కార్చకుండా ఏనాడు కూడా ప్రభు వాక్యాన్ని బోధించడం లేదు. ఈ కృప మీకు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే ఆయన ఒకటే చెప్పాడు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన వరమయ్యాది. నేను మోకాళ్ళుని ప్రార్థించిన, ఇదిగో దేవుని యొక్క ఆలయంలో నా యొక్క ప్రసంగ పీఠికను ప్రార్థించేటప్పుడు ప్రార్థించిన, నేను ఎక్కడ ఉద్యోగ సభల్లో నేను వాక్యాన్ని మొదలుపెట్టినా ఆ కన్నీరు అనేవి నాకు ప్రభు ఇచ్చిన వరం. నా ప్రియుడు నాకు గువ్వ కన్నులను ఇచ్చాడయ్యా అని చెప్పి ఆయన చెప్పేవాడు. ఆయనతో మాకు మంచి సంబంధం ఉండేది. అలాగే మా సంఘంలో ఇంకొక బ్రదర్ ఉండేవాడు. ఆ బ్రదర్ కూడా ఇప్పటికీ ఉన్నాడు ఆయన. ఆ బ్రదర్ కూడా ఎప్పుడు ప్రార్థిస్తే కన్నీరే, ప్రార్థిస్తే కన్నీరే. ఆయన పేరు కూడా ఇర్మియా అని పెట్టారు మా యొక్క ఆత్మీయ తండ్రి. ఎప్పుడు కన్నీరు కార్చి ప్రార్థించేవాడు. అది ఒక వరం అండి, నిజంగా అది ఒక వరం. నాకు తెలుసు ఈ యొక్క ఆ కాలంలో రాజశేఖరయ్య గారు ఉన్నారు. నాకు చాలా ప్రియమైన దైవజనులు. నేను ఆయన వాక్యాన్ని ఎప్పుడు వింటూ ఉంటాను, బలపడుతూ ఉంటాను. ఆయన ప్రసంగించేటప్పుడు కానీ ప్రార్థించేటప్పుడు కానీ ఆయన కన్నీరు కార్చకుండా ఏనాడు కూడా ప్రసంగించడండి. ఎంతో వేదనాభరితంగా ఆయన ప్రార్థిస్తాడు, కన్నీరు కారుస్తాడు. దేవుడిచ్చిన వరం అది. కాబట్టి దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవునికి ప్రియమైన ప్రియురాలుగా నువ్వు ఉండాలంటే, దేవునికి ప్రియమైన బిడ్డగా నువ్వు ఉండాలంటే నీ కళ్ళు గువ్వ కన్నులుగా మారిపోవాలి. నీ ప్రార్థనా జీవితము కన్నీటి ప్రార్థనా జీవితంగా మారిపోవాలి. నువ్వెప్పుడు కూడా ప్రార్థిస్తే కన్నీరు రావాలి. విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థించాలి. అది ప్రభువుకు ఇష్టమైన ప్రార్థన. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన ప్రార్థన. అప్పుడు నువ్వు దేవునికి నా ప్రియురాలా అని నిన్ను ఆయన పిలుస్తాడు. దేవునికి ప్రియమైన వారుగా మనం ఉండాలంటే ఈ కన్నీటి ప్రార్థన అనుభవంలోకి మనము రావాలని పరిశుద్ధాత్మ దేవుని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాంటి కృప ప్రియ బిడ్డలారా మనందరికీ ఆ దేవదేవుడు దయచేయాలని, దేవునికి ప్రియురాలా అని ప్రభు చేత పిలువబడే వారుగా మనం ఉండాలని, ఈ యొక్క సులక్షణము మనం కలిగి జీవించాలని ఆ పరిశుద్ధాత్మ దేవుని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యం దీవించునుగాక. రేపటి దినం మరలా మనం కంటిన్యూషన్ చేసుకుందాం. ప్రార్థిద్దామా? మహోన్నతుడా స్తోత్రం. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, ప్రతి ఒక్కరి కన్నులు గువ్వ కన్నులుగా మార్చండి తండ్రి. కన్నీటి ప్రార్థన, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురని మీరు చెప్పారు నాయన. మీ యొక్క ప్రసంగ పీఠికలో, మీ క్రీస్తు ధర్మశాస్త్రంలో మేము చదువుతూ ఉన్నాము నాయన. ఆ అనుభవంలోకి ఈ యొక్క వాక్యమిని బిడ్డలందరినీ మీరు నడిపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైన నడిపింపబడును గాక. ఆమేన్. Praise the Lord. Have a good day.